భారతరత్న జై ఎన్టీఆర్. దైవ రూపం ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆ మహనీయుని స్వరూపంతో, ఆ దైవ స్వరూపంతో దైవ రూపం ఇలా ఉంటుంది అనేలా తెలుగు ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా నిలిచిన ఎందరో కోట్ల అభిమానులకు ఆరాధ్య దైవమైన ఆ మహనీయుని అభిమానుగా నేను కూడా ఎంతో గర్వపడుతున్నందుకు ఆ స్మృతి చిహ్నంగా ఈ చిత్రాలను మీ ముందు ఉంచుతూ మరోసారి ఆ మహనీయుని స్మృతిలో, స్మరణలో నీరాజనాలతోటి జై ఎన్టీఆర్.